దేశంలో స్టార్టప్లకు ఎంతో ఊతమిచ్చే విధంగా బడ్జెట్ ఉందని CII స్టార్టప్ విభాగం సమన్వయకర్త ఫణీంద్ర అభిప్రాయపడ్డారు. దేశంలో యువత ఆలోచనలకు ఊతమిచ్చే విధంగా బహుమతుల కోసం ప్రత్యేకంగా నిధి కేటాయింపు, అటల్ టింకరింగ్ ల్యాబ్స్ను అదనంగా మంజూరు చేయడాన్ని ఆయన స్వాగతించారు. ఈసారి బడ్జెట్ను ఏడాది కాలానికి కాకుండా రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను సాధించేందుకు ఒక మార్గంగా తీసుకోవాలంటున్న CII స్టార్టప్ విభాగం సమన్వయకర్త ఫణీంద్రతో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
బడ్జెట్లో స్టార్టప్లకు సంబంధించి పెద్ద ఎత్తున ఒక ప్రోత్సాహకంగా ఈ మొత్తం బడ్జెట్లో ప్రతిపాదనలు సమర్పించడం జరిగింది. CII స్టార్టప్ కన్వీనర్ ఫణీంద్ర ప్రస్తుతం మనతో ఉన్నారు. ఫణీంద్ర గారు, మీరు చెప్పండి, ఇప్పుడు ఈ ఈ స్టార్టప్లకు ఇచ్చిన ప్రోత్సాహం లేదంటే అనౌన్స్ చేసిన అనౌన్స్మెంట్ ఏ రకంగా వాటి పురోభివృద్ధికి తోడ్పడుతుందని మీరు భావిస్తారు?
ఇదైతే ఇప్పుడు ఈ స్టార్టప్ ఈకో సిస్టమ్కి తొంభై వేల కోట్ల స్టార్టప్ స్పెషల్ ఫండ్ కింద ఒకటి ఇయర్ మార్క్ చేశారు. అలాగే అడిషనల్గా టెన్ థౌసండ్ క్రోర్స్ ఏదైతే ఇచ్చారో ఇది డెఫినెట్గా ఒక వన్ ఇయరే కాదండి, బడ్జెట్ పరంగా నేను చూసేది next five years, next ten years కూడా ఇది స్పీడ్ ఆఫ్ గ్రోత్ చాలా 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 ముందుకు తీసుకెళ్తుంది. ఎందుకంటే స్టార్టప్ ఈకో సిస్టమ్ కానీ స్టార్టప్ ఐడియా కానీ ఒక చిన్న సీడ్ అంటాం, ఒక విత్తనం లాంటిది. ఆ విత్తనం ఒక విత్తనంలోంచే ఒక మహా ఫారెస్ట్, ఒక అడవి పుడుతుందంటాం. ఆ విధంగా ఈ స్టార్టప్ ఐడియా సిస్టమ్ ఏదైతే ఉందో దానికి విధమైన ప్రోత్సాహం చాలా చాలా బాగుంది. దీంట్లో ఇంకా చాలా మంచి పాయింట్ అటల్ టింకరింగ్ ల్యాబ్స్. ఇవాళ చిన్నపిల్లలకి ఏదైతే క్యూరియాసిటీ క్రియేట్ చేస్తామో, ప్రశ్నలు వేయటం క్రియేట్ చేస్తామో, వాళ్ళకి ఎందుకు ఎలాగొచ్చింది ఇవన్నీ అయితే చేస్తామో, ఎందుకంటే next five years or ten years ప్రపంచంలో ఏవే మార్పులు వస్తాయో, ఈ పెను మార్పులు ఎటువంటి టెక్నాలజీని తీసుకెళ్తుందో మనకన్నా వచ్చే జనరేషన్ జెన్ నెక్స్ట్ ఇంకా చాలా చాలా బాగా అందిపుచ్చుకుంటుందనే నమ్మకంతో ఈ ఈకో సిస్టమ్కి, స్టార్టప్ సిస్టమ్కి ఇచ్చిన ప్రోత్సాహకరం చాలా చాలా సంతోషంగా.
ఐఐటీలు, ఐఐఎంలు వాటిలోని పరిశోధన చేసే వాళ్ళకి దాదాపు పదివేల కోట్ల రూపాయల ప్రత్యేక ప్రోత్సాహకాలు, అంటే ప్రైజ్ మనీస్ వాళ్ళు ప్రత్యేకంగా ఏర్మార్క్ చేయడం, దీన్ని మనం ఎట్లా చూడాలనుకుంటున్నాం?
ఐఐటీస్ అవి ఏవైతే ఐఎస్ఎస్ ఉన్నాయో అవి వేరే లెవెల్ అండి. అక్కడ ఆల్రెడీ ఒక స్టేట్ ఆఫ్ లెవెల్కి వచ్చేస్తుంది ఒక ఐడియా కానీ, ఒక ప్రోడక్ట్ కానీ, ఒక పైలట్ కానీ. డెఫినెట్గా అది అయితే ఇంకా అసలు హయ్యర్ లెవెల్కే తీసుకువెళ్తుందని. ఎందుకంటే స్టార్టప్ కంటే చాలా తక్కువగా కావాలి కానివ్వండి, ఐఐటి లెవెల్లో ఏవైతే రీసెర్చ్లు ఉంటాయో వాటి లిమిట్ ఒక్కొక్కసారి hundred crores, two hundred crores, three hundred crores కూడా దానికి అవసరం ఉంటుంది. బట్ డెఫినెట్గా ఈ ఐఐటికి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్కి ఏవైతే ఈ టెన్ థౌసండ్ క్రోర్స్ బడ్జెట్ ఏదైతే శాంక్షన్ చేశారో, భారతదేశంలో ఒక పర్టికులర్ యాటిట్యూడ్ ఉంది, అది పోతుందని నాకు గట్టి నమ్మకం. అదేంటంటే మనం ఎక్కువగా అంటాం జుగాడ్ చేస్తూ ఉంటాం. ఆ జుగాడ్ యాటిట్యూడ్ ఏదైతే డెఫినెట్గా ఈసారికి మాత్రం ఈ పర్టికులర్ ఇన్వెస్ట్మెంట్కి, అంటే ఈ టెన్ థౌసండ్ క్రోర్స్ కూడా నా ఉద్దేశంలో చాలా తక్కువ, దాన్ని యాభై వేల కోట్లు ఇచ్చేస్తే ఇంకా నేను చాలా ఆనందపడతాను. ఎందుకంటే ఎప్పుడైతే ఈ జుగాడ్ యాటిట్యూడ్ పోతుందో డెఫినెట్గా ఫైవ్ ఇయర్స్ లోపల మనం చైనాని ఓవర్టేక్ చేయొచ్చు, జపాన్కి దగ్గరగా వెళ్ళొచ్చు ఇన్ టర్మ్స్ ఆఫ్ టెక్నాలజీ.
ఇప్పుడు మనకి యువతకి సంబంధించి ఈ బడ్జెట్ని మనం ఎట్లా చూడాల్సి ఉంటుంది అంటారు?
యాక్చువల్గా మీరు చూస్తుంటే దాంట్లోనూ గ్యాన్ అని ఒక అక్రోనిమ్ వాడారు. దాంట్లో రెండోదే యువత. ఇవాళ యువత పాపులేషన్ ఏదైతే ఉందో the biggest money, డబ్బులు ఖర్చు పెట్టేది వాళ్లే, డబ్బులు సంపాదించగలిగేదే వాళ్లే. ఎందుకంటే యువతకి సరదాగా ఒకసారి మేము లెక్కేస్తే ఇవాళ రోజున ముప్పై వేల కోట్ల జనాభా ఉందంటారు. ఒక్కొక్కళ్ళు రోజుకు వంద రూపాయలు ఖర్చు పెట్టినా చాలు, రోజుకి ఎంత రీటైల్ బిజినెస్ జరుగుతుంది. That is the power of youth. అలాగే వాళ్ళు రోజుకు వంద రూపాయలు జనరేట్ చేస్తే కూడా అంతే ఇన్కమ్ భారతదేశానికి. మనం ఏదైతే ఫైవ్ ట్రిలియన్ ఎకానమీకి వెళ్దాం అనుకుంటున్నామో the role of youth is fantastic. అయితే యూత్కి కావాల్సిన రెండు మూడు విషయాలు చాలా ముందుగా, అదే దాన్నే స్కిల్ డెవలప్మెంట్ కింద ఒకటి ఇచ్చారు. యూత్కి కావాల్సినది ఏదైతే స్కిల్ ఉందో ఆ skill development centers, skill develop improvement centers అవన్నీ కూడా. రెండోది ఆపర్చునిటీస్. ఎప్పుడైతే ఓపెన్ ఫారం ఆపర్చునిటీస్ యూత్కి వస్తాయో, అంటే ఏ క్వాలిఫికేషన్ ఉన్నా లేకపోయినా, ఏ చదువు ఉన్నా లేకపోయినా వాళ్ళ దగ్గర కనుక ఐడియా ఉంటే, ఒక మంచి ఆలోచన ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కనుక అవకాశం ఉంది అని కనుక యూత్ దాన్ని వాళ్ళ మీరు ఫైవ్ ట్రిలియన్ అంటున్నారు అంటే అందరూ కూడా, నా లెక్క ప్రకారంగా అయితే దాన్ని సెవెన్ ట్రిలియన్ కూడా తీసుకెళ్లే సత్తా యూత్కి ఉంది. ముప్పై కోట్ల మంది రోజుకి వంద రూపాయలు, రోజుకి ఎన్ని టర్న్ ఓవర్, నెలకి ఎంత టర్న్ ఓవరు, సంవత్సరానికి ఎంత, అక్కడే అయిపోయింది ట్రిలియన్ ఎకానమీ.
ఫణీంద్ర గారు, చివరిగా మీరు చెప్పండి, ఈ పన్నెండు లక్షల రూపాయలకి ఆదాయ పరిమితి, వ్యక్తిగత ఆదాయ పరిమితిని పెంచడాన్ని మనం ఎట్లా చూడాల్సి ఉంటుంది?
ఎకనామిక్ పరంగా అయితే ఇది ఒక డేరింగ్ అండ్ డాషింగ్ స్టెప్ అనాలండి. ఎందుకంటే వాళ్ళ గవర్నమెంట్కి వన్ ల్యాక్ క్రోరు లాస్ అని అంటారు కదా, they are losing one lakh crore అంటారు. కానీ ఇంకో పరంగా ఇంకో పరంగా చెప్తే ఈ వన్ ల్యాక్ క్రోర్స్ ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ ఇది రీసర్క్యులేట్ మన దగ్గరే అవ్వాలి. అంటే ఇమాజిన్ ఈ వన్ ల్యాక్ క్రోర్ కనుక మళ్ళీ స్పెండ్ చేస్తూ ఉంటే చేతులు మారుతూ పోతే, ఎందుకంటే వాళ్ళ నా దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఆ డబ్బులు నేను దాచుకుని ఏదో ఒకటి కొంటాను, ఆ కొన్నవాడు మళ్ళీ వాడు ఏదో కొంటాడు. సో నార్మల్గా ఎకనామిక్ రూల్స్ ప్రకారంగా ఈ one lakh crore six times అంటే సిక్స్ ల్యాక్స్ క్రోర్స్ కిందన మళ్ళా సైకిల్ ఎకానమీ కింద రావాలని. అయితే ఈ సిక్స్ ల్యాక్ క్రోర్స్లో మన జిఎస్టీ అనండి, లేకపోతే ఇతర వేరే ట్యాక్స్లు ఏమన్నా అనుకోండి, దాన్ని ఎంతో కొంత ఈ వన్ ల్యాక్ క్రోర్స్లో అయితే మనకైతే రిటర్న్ వస్తుంది డెఫినెట్గా. నెంబర్ వన్. నెంబర్ టూ, చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే the spirit of the people ఏదైతే మనం అనుకుంటామో, the spirit of the people ఎప్పుడైతే జేబులో డబ్బులు ఉంటాయో స్పెండింగ్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు ఆ ధైర్యం వేరు. అండ్ టుడే డెఫినెట్గా మనకి ఆ ధైర్యం ఏదైతే స్వాభిమాన్ ఏదైతే ఉందో ఈ పర్టికులర్ దానికి మాత్రం ఫంటాస్టిక్గా డెఫినెట్గా అందరికీ వస్తుందని నా గట్టి నమ్మకం.
ధన్యవాదాలండి. ఇది ఫణీంద్ర గారి మనోగతం. ఎవరైనా C Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.